శరణ్యతో మాట్లాడి ఆనంద భైరవి శరణ్యని గుడికి వచ్చేలా చేస్తుంది. దాంతో గుడిలో సీతమ్మ వారిని మోసుకువస్తున్న శరణ్యను చూసి దర్శన్, అనన్య చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. అదేంటి, నేను దీనికి విడాకులు ఇచ్చేసి దీని పీడ వదిలించుకుందాం అనుకుంటే దీంతో కలిసి సీతారాముల కళ్యాణం చేయించాల్సి వస్తుంది. అమ్మ చెప్పింది కాబట్టి ఇక నేను కాదని చెప్పలేను. సరేలే, విడాకుల పేపర్స్ ఎలాగూ నా కారులోనే ఉన్నాయి. నేను దాని ఇంటికి వెళ్ళి దాని సంతకం తీసుకునే పని లేకుండా ఈ కళ్యాణం పూర్తయిన వెంటనే శరణ్య చేత నేను విడాకుల పేపర్స్ మీద సంతకం తీసుకుంటాను అని దర్శన్ అనుకుంటూ శరణ్యతో కలిసి సీతారాముల కళ్యాణం పూర్తి చేసేస్తాడు. చూడండమ్మా, ఈ పూలమాలలు ఒకరు మెల్లో ఒకరు వేసుకోండి అని పూజారి గారు చెప్పటంతో అలా దర్శన్, శరణ్య ఇద్దరు ఒకరి మెల్లో ఒకరు పూలమాలలు వేసుకుంటారు. ఇక దర్శన్ కోపంగానే శరణ్య మెల్లో పూలమాల వేసి శరణ్య వైపు కోపంతో రగిలిపోతూ చూస్తూ ఉంటారు. అలా కళ్యాణం పూర్తయిన తర్వాత, ఏయ్ ఆగు, అసలు నేను నీ పీడ వదిలించుకుందాము, ఇక జీవితంలో నీ ముఖం నాకు చూపించకు, ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే వెళ్ళిపోయావు, మళ్ళీ ఎందుకు నాతో కలిసి సీతారాముల కళ్యాణం చేయటానికి ఇక్కడికి వచ్చావు? సరేలే, జరిగిపోయిందేదో జరిగిపోయింది, ఇదిగో నేను నీకు విడాకులు ఇచ్చేస్తున్నాను, ఈ విడాకుల పేపర్స్ మీద నువ్వు సంతకాలు చేసి ఇచ్చేసేయ్ అని దర్శన్ విడాకుల పేపర్స్ని శరణ్య చేతిలో పెడతాడు. దాంతో శరణ్య చాలా బాధపడుతూ ఆ విడాకుల పేపర్స్ని చూసుకుంటూ బాధపడుతూ ఉంటుంది. సరిగ్గా అప్పుడే సమీర అటుగా వెళ్తూ దర్శన్ని చూస్తూ ఉంటుంది. విడాకుల పేపర్స్ని శరణ్య చేతిలో పెట్టిన దర్శన్ దూరం నుంచి తనని గమనిస్తున్న సమీరను చూసేస్తాడు. సమీర చనిపోయింది కదా, ఇప్పుడు మరి నేను చూస్తున్నది ఎవరిని? నా కళ్ళ ముందు ఉన్నది సమీరనేనా అని షాకింగ్గా దర్శన్ సమీరని చూస్తూ ఉంటే సమీరేమో చాలా ప్రేమగా దర్శన్ వైపు చూస్తూ బాధపడుతూ ఉంటుంది. శరణ్యేమో విడాకుల పేపర్స్ వైపు చూసుకుంటూ ఉంటుంది. మరి దర్శన్, సమీర ఇద్దరు ఎదురెదురు పడ్డారు కాబట్టి ఇప్పుడు ఏం జరగనుంది అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.